అత్యున్నత సింహాసనము మీద ఆసీనుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. పాప శాపముల నుండి మమ్మల్ని విడిపించటానికి, మానవాళిగా నేను చేసిన పాపం నాకు గుర్తు చేయటానికి ఈ భూమి మీద ముళ్ళు, ముళ్ళ తుప్పలు, గచ్చ పొదలు మొలిచాయి. తండ్రి, నేను నిన్ను ఎరిగి ఉన్నాను. ఈ భూమి మీద నేను తేరి పారచూచినప్పుడు ఎన్నో ముళ్ళ చెట్లు కనిపిస్తూ ఉన్నాయి. దానికి కారణం నా ఆది తండ్రి చేసిన ఆదాము ద్వారా పాపము నా వరకు వచ్చాది. ఇప్పుడు నేను తెలుసుకోవాల్సింది స్వామి, ఈ ముళ్ళు నా పాపము నిమిత్తమే. దయచేసి నా పాపం నుండి, శాపము నుండి నాకు విడుదల కలిగించమని కన్నీళ్లతో మొరపెట్టి ప్రభా, నీ పాదాల చెంత నేను పరిశుద్ధుడవటానికి కృప దయచేయండి తండ్రి. నాయన, అటువంటి మీ జ్ఞానమును వాక్యం వింటున్నటువంటి నాకును, వాక్యం వింటున్న బిడ్డలకు అందరికీ ఆ జ్ఞానము దయచేయండి తండ్రి. నీ కాళ్ళు పట్టుకుంటున్నాను ప్రభా. ఎవరు శాపగ్రస్తులుగా కాకుండా శాప విముక్తులుగా జీవించుటకు కృప దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మార్చి మాసం ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ప్రభుల వారు దేవుని పర్వతమని చెప్పబడినటువంటి ఆ పర్వతము దగ్గర మోషేతో మాట్లాడుతూ, ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ చెప్పులు విడిచి రమ్మని ప్రభుల వారు పిలిచారు. ఒక పొద, పొదలో మంట, మంటలో మాట. ఎంత విచిత్రమైన సమాచారము! వింటున్న దైవ జనాంగమా, ఈ రోజున సంఘం ఒక పొదలాగా ఉండాలి. ఆ పొదలో మంట, మాట ఉండాలి. మంట పరిశుద్ధాత్మకు సూచన, మాట దేవుని వాక్యానికి సూచన. సంఘము పొద అంటే పొదలోనికి ఏది కూడా ప్రవేశించలేదు. సంఘంలోకి ఏ విధమైనటువంటి పనికిరాని బలహీనమైన కార్యాలు ప్రవేశించకూడదు.
సంఘము చాలా పరిశుద్ధంగా ఉండాలి. సంఘము పొదగా ఉండాలంటే సంఘంలో యేసు ప్రభుల వారు ఉండాలి. ఆయన రక్త ప్రోక్షణ కూడా జరుగుతూ ఉండాలి. ఆయన వాక్య ప్రకారంగా జీవించే బిడ్డలుగా ఉండాలి. ఆయన ఆత్మచేత నడిపించబడాలి. పరిశుద్ధ ఆత్మ కూడా ఉండాలి. ఈ నలుగురు సంఘంలో ఉంటే ఆ సంఘం ఒక పొదలాగా ఉంటుంది. ఆ పొదలో మంట మాట పనిచేస్తూ ఉంటాయి. దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క వాక్యం ఆ సంఘంలో ఉన్న వ్యక్తులతో పనిచేస్తూ ఉంటాయి. గొర్రెలు కాచే ఆ కాపరి అయినటువంటి మోషేని పిలిచి ప్రభుల వారు అంటున్నారు, మోషే, ఈ స్థలము పరిశుద్ధమైనది కాబట్టి నీ చెప్పులు విడిచిపెట్టి ఇక్కడికి రమ్ము అని చెప్పాడు. దయచేసి గమనించాలి, చెప్పులు ఎందుకు విడిచిపెట్టాలి అనే విషయాన్ని నిన్నటి దినాన కొంత మీతో చెప్పాను. ఈ భూమి శాప్ శపించబడ్డది ఆదాము హవ్వలను బట్టి. వారు దేవుని ఎదుట నేను పిలిచినప్పుడు మీరేం చేస్తున్నారంటే, మీరు పిలిచినప్పుడు మేం భయపడి సిగ్గుపడి చెట్ల చాటున దాక్కున్నాం, మేము దిగంబరులమని ఆ పని చేశాం. ప్రభు ఒక మాట అంటున్నాడు, మీరు దిగంబరులని మీకు చెప్పిన వాడెవడు? సాతానుడు చెప్పాడు మీ కళ్ళు తెరవబడతాయని. నిజమే, ఆత్మ సంబంధమైన నేత్రములు మూయబడి పాప సంబంధమైన కళ్ళు తెరవబడ్డాయి. ఇప్పుడు దేవుని సమీపించలేకపోయారు. దేవునితో నిత్యము ఏదెనులో సంచరిస్తున్న వీరికి దేవుడు దూరం అవ్వాల్సి వచ్చాది. శాపగ్రస్తమైన వ్యక్తులుగా వారు సుఖవంతమైన ఏదేనులో నుండి శాపగ్రస్తమైన భూమిలోనికి వెళ్ళారు. ఆ భూమిలో మొలిచిన ముళ్ళ చెట్లు, గచ్చ పొదలు కాళ్లకు తగులుతూ ఇబ్బంది పడ్డారు. ఎందుకు దేవుడు ముళ్ళ పొదలు గచ్చ పొదలు పెట్టాడంటే, ముళ్ళు తగిలినప్పుడంతా కూడా ఆదాము కానీ హవ్వమ్మ కానీ వారి పిల్లలు కానీ, అయ్యో మేము చేసినటువంటి తప్పితానికి శిక్ష తండ్రి, నా పాపాన్ని క్షమించమని పశ్చాత్తాపపడే పడాలని ప్రభు ఆలోచన. అయితే వారు ఆ ముళ్ళను తప్పించుకోవటానికి చెప్పులు తొడగడం ప్రారంభించారు. ఇప్పుడు పొదలో ప్రభుల వారు మాట్లాడుతూ యెహోవాని యెహోవా మోషేని పిలిచి, ఈ స్థలం పరిశుద్ధమైనది, నీ చెప్పులు విడిచిపెట్టిరా అంటే ఇక్కడ ముళ్ళు లేవు, ఇక్కడ శాపం లేదు, పాపం లేదు, కాబట్టి నువ్వు ముళ్ళు తొడుక్కోని అవసరం లేదు, నీ చెప్పులు విడిచిపెట్టి లోపలికి రమ్మని చెప్పాడు. దేవుని మందిరము మనం చెప్పులు వేసుకొని వెళ్ళాం. దేవుని మందిరంలో చెప్పులు విడిచిపెట్టి వెళతాం. ఎందుకంటే ఆ స్థలము పరిశుద్ధమైనదని, అక్కడ దేవుడు నివసిస్తున్నాడని ప్రతి వారి భావన. అయితే కొంతమంది ఎక్కువ చదువుకున్న బిడ్డలు వాళ్ళు షూస్తోనే వెళ్ళిపోతారు. ఏమంటే వాళ్ళు అంటారు, వాళ్ళు వెస్ట్రన్ కల్చర్ని ఫాలో అవుతూ ఉంటారు. దయచేసి గమనించాలి, వారిని నేనేమీ అనలేను, కానీ ఒక మంచి ఆలోచన దేవుని వాక్యంలో చెప్పబడిన మాట, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును స్తుతిస్తారో వారి మధ్యలో నేనుంటానని ప్రభుల వారు సెలవిచ్చారు. మందిరంలో ప్రభు ఉన్నారు. ఆ ప్రభు ఎదుట మనం ఎంత తగ్గించుకుంటే, ఎంత లోబడితే, ఎంత విధేయత చూపెడితే అంత మంచిది కదా. ఆ కొద్దిసేపు దేవుని సన్నిధానంలో ఆ జోళ్ళు తీసి బయటికి రావాలి. జోళ్ళు ఎందుకు అనేది మీకు చెప్పాను. కాబట్టి ఈ ఉదయకాలమందు దేవుని మందిరానికి వెళ్ళే ప్రతి బిడ్డ కూడా మీ జోళ్ళు, మీ షూసు మందిరం అవతల పెట్టి రండి. చాలా పర్యాయాలు ఈ రీతిగా అంటారు, మందిరం దగ్గర మా చెప్పులు పోయాయి, మా షూస్ పోయాయి అనని. మందిరంలో నావి కూడా దరిదాపు మూడు జతల కొత్త చెప్పులు పోయాయి. నేను ఎవరేసుకెళ్లారా అని అందరినీ గమనించాను, నా చెప్పులు కనిపించలేదు. అప్పుడు నాకు ప్రభు ఒక ఆలోచన ఇచ్చాడు. అప్పుడు చెప్పులు ఖరీదు చాలా తక్కువ, ఇరవై రూపాయలు ఇచ్చి ప్లాట్ఫారం మీద నేను స్లిప్పర్స్ కొనుక్కున్నాను. మందిరానికి వెళ్ళేటప్పుడు అంతా కూడా ఆ స్లిప్పర్స్ తీసుకొని వెళ్ళేవాడిని. ఒక్కడు ముట్టలేదు వాటిని. నెల రోజులు అక్కడ పడేసిన ఎవడు వాటిని ముట్టలేదు. దయచేసి మందిరానికి వెళ్ళేటప్పుడు ఖరీదుగా మనం ఎందుకు వెళ్ళాలి? చాలా సింపుల్గా తగ్గింపు కలిగి మనం వెళితే మంచిది కదా. కొంతమంది మందిరానికి వచ్చేటప్పుడు బంగారంతా వేసుకొని వస్తారు. అందరూ వాళ్ళని చూస్తూ ఉంటారు. కొంతమంది మందిరానికి వచ్చేటప్పుడు ఇన్ని పూలు పెట్టుకొని వస్తూ ఉంటారు. అందరూ వాళ్ళని చూస్తారు. మందిరానికి వచ్చేటప్పుడు రకరకాల ఫ్యాషన్ దుస్తులతో వస్తారు. అందరూ వాళ్ళని చూస్తూ ఉంటారు. మగబిడ్డలు కానీ ఆడబిడ్డలు కానీ ఎంత సింపుల్గా మనం దేవుని మందిరంలోకి వెళితే అంత మంచిది. మన మన మీద ఎవరి దృష్టి పడదు. మన దృష్టి ప్రభు మీద ఉండేటట్టుగా మనం ఉండాలి. ప్రతి కాపరి ఆలోచించాల్సింది, సంఘం అనేది ఒక పొద. అందులో యేసు ప్రభుల వారు, ఆయన రక్తము, ఆయన వాక్యము, ఆయన ఆత్మ పని చేస్తూనే ఉండాలి. అవి చుట్టూ సంఘము చుట్టూ ఉండాలి. సంఘంలో ఉన్న ప్రతి బిడ్డలు ప్రతి బిడ్డతో మండుచున్న మంట దేవుని ఆత్మ, దేవుని వాక్యం వాళ్ళని హెచ్చరిస్తూ ఉండాలి. మోషేతో ప్రభు అన్నాడు, నీ చెప్పులు తీసిరా, ఇది పరిశుద్ధమైన స్థలమని చెప్పాడు. పరిశుద్ధ స్థలంలో ముళ్ళు ఉండవు, శాపముండదు. ఈ రోజున మందిరానికి వెళ్ళే ప్రతి బిడ్డ శాపము నుండి పాపము నుండి విడుదల పొందటానికి నా ప్రభు సిల్వలో మరణించాడు. ఆయన మే మే ఆయన పాదములకు మేకులు కొట్టారు. దైవ జనాంగమా, ఆయన కార్చిన ప్రశస్తమైన రక్తంతో మన పాపశాపములన్నీ కూడా తొలగిపోయాయి. కాబట్టి ప్రతి బిడ్డ మందిరానికి వెళ్ళేటప్పుడు వేసుకోండి, కానీ అక్కడ నా చెప్పులు పోతాయి అనే భయంతో ఆ ఆలోచన కలిగి మందిరంలో దైవ సేవకులు మనకిచ్చే ఉపదేశాలు వినక వాటి మీద దృష్టి పెట్టుకొని కూర్చుంటే ప్రయోజనమేముంది? కాబట్టి మనము మారాలి. మందిరంలో దేవుని యొక్క ప్రసన్నతని అనుభవించాలి. దేవుడు ఆ కృప మీకు దయచేయునుగాక. ఆమెన్.